SPP family members అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. ఒక చిన్న వాయిస్ మెసేజ్ అండ్ వీడియో పంపిస్తున్నాం. ఈ రోజున నెల్లూరు జిల్లా మనకి SKG 41 కొత్త సైట్లో ఉన్నామండి మనం. అది మనకి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం లాంచ్ చేసుకోబోతున్నాం ఈ ప్రాజెక్ట్ని. అది 40వ ప్రాజెక్టు మనకి సత్యసాయి జిల్లా వెళ్ళిందండి. 41 మనకి నెల్లూరు జిల్లా 41 అండి. ప్రజెంట్ ఈ సైట్ మనకి ఇది 90 ఏకర్స్ కాబట్టి చూడండి చక్కగా ఎంత చక్కగా మంచి సాయిల్ అండి. చక్కగా గలుసు నేల, చక్కగా చాలా మంచి సూపర్ సాయిల్ వచ్చిందండి. సైట్ కూడా మంచి సాయిల్, చక్కగా మీకు రోడ్డుకి వాకబుల్ అండి. ఒక 100 మీటర్స్లో మనం ఉన్నాం మెయిన్ రోడ్డు. అది మెయిన్ రోడ్డుకి, తార్ రోడ్డుకి వాకబుల్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్లో పక్కన ఊరు ఆనుకొని ఉంది సైట్ కూడా. మన కృష్ణాపురం కూడా చాలా నియర్ బై సైట్ అండి ఇది. కాబట్టి మన అసోసియేట్స్ అందరూ కూడా ఒకసారి మన సైట్ విజిట్ చేసి వాళ్ళ డౌన్ టీం అందరిని కూడా ఒకసారి సైట్ విజిట్ చేయించి వాళ్ళ కస్టమర్స్కి ఇది 1 వీక్ ఆర్ 10 డేస్లో క్లోజ్ అయిపోతుంది ఈ ప్రాజెక్ట్ కూడా. కాబట్టి ఒకసారి మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా చక్కగా ఈ సైట్ చూపించి చక్కగా వాళ్ళందరికీ కూడా దీంట్లో ప్లాట్స్ ఇవ్వాల్సింది కోరుచున్నాం. Thank you very much sir.